హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య సంజయ్ మాటలు విని నిజంగానే హారిక మనసులో సంజయ్ ఉన్నాడని అర్థం చేసుకుని నిరాశగా చిన్నగా మెట్లు దిగుతున్నాడు. అక్కడే ఉన్న ఆదిశేషు ముందుగా హారిక కోపంగా వెళ్ళడం, తన వెనకే సంజయ్ కూడా వెళ్ళడం, వాళ్ళు వెళ్ళిన కాసేపటికి బాధగా వస్తున్న ఆదిత్య వైపు చూస్తూ, ఇప్పుడు ఇతను వాళ్ళ నాన్నకు ఏం చెప్తాడో ఏమో, ఉరుము ఉరిమి మంగళం మీద పడింది అంటే ఇదేనేమో, ఆ సంతోష్ గాడు చిట్టిని వదిలిపెట్టడు, ఈ బాశీష్ వర్మ తన కొడుకుకి చిట్టిని ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నాడు, మధ్యలో నాకేంటో ఈ మధ్యలో దరువు, ఒప్పుకున్నాక తప్పుతుందా ఈ ఆదిత్యతో, అసలు చిట్టి కనీసం మాట్లాడిందో లేదో కూడా తెలియదు అని అనుకుంటూ ఆదిత్య దగ్గరికి వచ్చాడు ఆదిశేషు. ఏ బాబు, మా అమ్మాయితో మాట్లాడావా? నీకు మా చిట్టి నచ్చిందా అడిగాడు. నేను తనని కలవడానికి వస్తున్నా అని చిట్టికి తెలియదా అని ఆదిత్య అడుగుతుంటే సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా నుంచున్నాడు ఆదిశేషు. నేను మీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను? మీ అమ్మాయికి ఇష్టం లేకపోతే బలవంతంగా తన జీవితంలోకి వస్తా అనుకుంటున్నారా? మా డాడీ మీతో ఏం చెప్పి పంపించారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు హారికాని సంతోష్ని కలిశాక నాకు హారిక మనసులో ప్లేస్ లేదని బాగా అర్థమైంది. నేను డెసిషన్ తీసుకున్నాను, హారికాని మరొకసారి డిస్టర్బ్ చేయను. ఈ విషయంలో మా డాడీ కానీ మీరు కానీ నన్ను కన్విన్స్ చేయాలని చూస్తే ఊరుకోను, మైండ్ it అని కోపంగా ఆదిశేషుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. హే చిట్టి ఆగు, ఎందుకంత కోపం? ఆగమంటే ఆగకుండా వెళ్ళిపోతున్నావు. నేను ఇప్పుడు ఏం చేశానని? Hello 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 miss missile, నిన్నే పిలుస్తోంది అని సంజయ్ హారిక వెనకాలే వస్తున్నాడు. సంజయ్ ఎన్నిసార్లు పిలిచినా అస్సలు పట్టించుకోకుండా చాలా కోపంగా నడుస్తోంది హారిక. ఏంటే పిలిస్తే వినిపించుకోవా, ఎందుకు నీకంత పొగరు అంటూ హారిక చెయ్యి గట్టిగా పట్టుకుని లాగాడు సంజయ్. సంతోష్, మర్యాదగా నా చెయ్యొదులు, లేకపోతే ఇంకొక చెంప కూడా పగల కొడతాను చాలా కోపంగా చూస్తూ అంది హారిక.
సరే దా కొట్టు, ఆల్రెడీ కొట్టావు, మళ్ళీ కొడతాను అని అంటున్నావు, నీ ఇష్టం. నా మీద ఫుల్ రైట్స్ నేను నిన్ను ప్రేమించినప్పుడే ఇచ్చేశాను అన్నాడు సంజయ్. సంతోష్, ఇలా మాట్లాడి నన్ను కూల్ చేయడానికి ట్రై చేస్తున్నావా? అసలు అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? వాడెవడో వచ్చి నా చెయ్యి పట్టుకుంటే వాడిని కొట్టను కూడా కొట్టలేదు. పైగా వాడికి మన మధ్య ఉన్న రిలేషన్ ప్రూఫ్ చేయడానికి నన్ను పబ్లిక్లో కిస్ చేస్తానని వాడితో మాట్లాడడం ఏంటి? నేను వద్దు అని అంటున్నా మాట వినకుండా ఎంత చీప్గా బిహేవ్ చేశావో నీకైనా అర్థమవుతుందా? ఈరోజు నువ్వు నాతో మాట్లాడకు, నన్ను వెళ్ళని అని సంజయ్ని తోసేస్తూ ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తోంది హారిక. ఏంటే చెప్పేది వినువా అని హారికాని ముందుకు వెళ్ళనివ్వకుండా అడ్డుగా నుంచుని ఆపి, చిట్టి నేను చీప్గా బిహేవ్ చేశారా? అసలు నేనేం చేశాను? ఒక్కసారి ఆలోచించి చిట్టి. ఆ రోజు మనమిద్దరం బైక్ మీద మీ కాలేజ్ దగ్గర ఆగినప్పుడు ఆదిత్య దీపా వచ్చి మనల్నిద్దరినీ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని క్వశ్చన్ చేశారు కదా, గుర్తుందా నీకు? ఆ రోజు నువ్వు అబద్ధం చెప్పావు. అది కూడా నేను ఆదిత్యాన్ని కొడతానేమో అని. మళ్ళీ ఆదిత్య నన్ను తిరిగి కొట్టి మా ఇద్దరి మధ్య అనవసరంగా ఏ గొడవ జరగకూడదు అనే కదా. ఇప్పుడు నేను కూడా అదే చేశాను. కానీ ఈసారి వాడికి నిజం చెప్పాను. ఇదే మాట నేను కొట్టి కూడా చెప్పవచ్చు. అప్పుడు వాడి ఈగో రెచ్చగొట్టినట్లే కదా. నిన్ను ఇంతకు రెట్టింపు ఏడిపించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వాడు నీ వైపు చూడమన్నా చూడడు. ఒకసారి ఆదిత్య క్యారెక్టర్ గురించి కూడా ఆలోచించి చిట్టి. ఆ రోజు మనిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగింది అని నువ్వు చెప్పిన మాట నమ్మి ఇప్పటి వరకు నిన్ను డిస్టర్బ్ చేయలేదు. దీన్ని బట్టి అతని క్యారెక్టర్ మంచిదని అర్థమవుతోంది కదా. అతను చేసిన తప్పేంటి? నిన్ను ఇష్టపడ్డాను అని చెప్పాడు. నువ్వు అతనికి అబద్ధం చెప్పావు అని తెలిసి మళ్ళీ మరొకసారి వచ్చి నిన్ను తన ప్రేమ కోసం రిక్వెస్ట్ చేశాడు. ఫస్ట్ సారి నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అబద్ధం చెప్తున్నావు అనుకుంటున్నాడు. అందుకనే ఇప్పుడు మనం చెప్పేది నిజమని తెలిసేలాగా, నేను అతనికి అర్థమయ్యేలాగా నీతో అలా బిహేవ్ చేశాను. ఇంత ఆలోచించి ఏ గొడవ జరగకుండా సిచ్యువేషన్ని సింపుల్గా హ్యాండిల్ చేస్తే నాది చీప్ బిహేవియర్ అంటున్నావా? పైగా నన్ను కొట్టి నా మీదే అలుగుతున్నావు. సర్లే, నా డార్లింగే కదా కొట్టింది అని బ్రతిమలాడుతుంటే అస్సలు పట్టించుకోకుండా ఎందుకే నీకింత పొగరు? నీ చుట్టూ తిరుగుతున్నాను అనే కదా ఇంత బిల్డప్ ఇస్తున్నావు. సరే పోతే పోవే, మాట్లాడకు. మీ చెల్లి సింధుకి ఫోన్ చేసి రమ్మంటాను, ఇద్దరం కలిసి అలా బయటికి వెళ్ళొస్తాము అని తన ఫోన్ తీసుకుని నెంబర్ బయటికి చెప్తూ nine two nine eight zero అని కావాలని హారికని రెచ్చగొడుతూ సింధుకి ఫోన్ చేశాడు సంజయ్. సింధు కాల్ లిఫ్ట్ చేయగానే స్పీకర్లో ఫోన్ పెట్టి మాట్లాడుతున్నాడు. చెప్పు బావా, మార్నింగ్ నుంచి నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను అంటూ సింధు వాయిస్. నేను కూడా నీతో మాట్లాడే టైం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను సింధు, ఇప్పటికి ఫ్రీ అయ్యాను అన్నాడు సంజయ్. అవునా బావా, ఏంటి విషయం చెప్పు అంది సింధు. సింధు, ఇప్పుడు నువ్వు నాతో బయటికి రమ్మంటే వస్తావా రావా అడిగాడు సంజయ్. Why not, ఎందుకు రాను, ఎక్కడికి రమ్మంటావు చెప్పు బావా అంది సింధు. హారిక సంజయ్ సింధుకి ఫోన్ చేయగానే ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోయి సంజయ్ వైపు కోపంగా చూస్తూ సింధుతో మాట్లాడుతున్న మాటలన్నీ వింటోంది. వన్ మినిట్ సింధు అని ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడడం ఆపి, నువ్వు వెళ్ళు చిట్టి, నీకు అర్జెంటు పని ఉంది కదా, వెళ్ళిపో, నేను నా మరదలి పిల్ల మాట్లాడుకుంటాము అన్నాడు సంజయ్ తన వైపు కోపంగా చూస్తున్న చిట్టిని చూస్తూ. How dare you, మీ ఇద్దరూ మాట్లాడుకుంటుంటే నేనుండకూడదా, నీకు డిస్టర్బ్గా ఉందారా అని కోపంగా మాట్లాడుతూ సంజయ్ దగ్గరికి వచ్చి తన చేతిలో ఫోన్ తీసుకుని, సింధు నువ్వు బావతో కలిసి ఇంకొక్కసారి బయటికి వెళ్తే నీ కాళ్ళు విరక్కొడతాను. వాడు ఏదో రమ్మన్నాడే అనుకో, ఓకే బావా వచ్చేస్తాను అంటున్నావేంటే అని సింధు కాల్ కట్ చేసేసింది. నీకేంట్రా బాగా బలిసిందా, నా గురించి నీకు పూర్తిగా తెలియదు, తోలు తీస్తా నీకు అని సంజయ్ని తన చేతులతో కొడుతూ ఇంకా కోపం తగ్గక సంజయ్ ఫోన్ నేలనేసి కొట్టింది చిట్టి. ఆ దెబ్బకది ముక్కలు ముక్కలైపోయింది. సంజయ్ ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నాడు. ఓసి నీ అమ్మ ఏం చేసావే, ఇంకొక్కసారి ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అస్సలు ఊరుకోను. మా చెల్లితోనే కాదు ఏ అమ్మాయితోనైనా సరే ఇలా మాట్లాడావో చంపేస్తాన్రా నిన్ను అని వార్నింగ్ ఇచ్చింది చిట్టి. అయ్య బాబోయ్, ఏంటి చిట్టి ఆ వార్నింగ్ ఇవ్వడం? తెలంగాణ శకుంత రేంజ్లో వార్నింగ్ ఇస్తున్నావుగా. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఫోన్స్ పగలగొట్టేస్తావా? ఇలా అయితే నేను స్పేర్గా ఇంకొక ఫోన్ కూడా మెయింటైన్ చేయాలి. నిన్ను చూస్తే ఎవరైనా సాఫ్ట్ కార్నర్ అనుకుంటారు. కాదే బాబు, మీ చెల్లి నీకు పెట్టిన పేరు సరిగ్గా సరిపోయింది, నువ్వు డెవిల్ వే అన్నాడు సంజయ్.
అవునరా, నేను డెవిల్, తెలిసింది కదా, జాగ్రత్తగా ఉండు, బైక్ తీసుకురా బయటికి వెళ్దాం అంది Harika. Okay okay one minute అంటూ గుడి దగ్గర పార్క్ చేసిన బైక్ స్టార్ట్ చేసి హారిక దగ్గరికి వచ్చాడు సంజయ్. చిట్టి, బయటికి వెళ్దామన్నావు, ఎక్కడికి? ఆ, నువ్వు మా చెల్లిని తీసుకువెళ్ళడానికి రెడీ అయిపోయావు కదా, ఎక్కడికి తీసుకువెళ్దామనుకున్నావో ఆ ప్లేస్ చూపించు, చూస్తాను అంది హారిక. ఏయ్, జస్ట్ ఫర్ కిడ్డింగ్ చిట్టి, నువ్వు సీరియస్ కావద్దు అన్నాడు సంజయ్. ఓకే, ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు. ఓకే ఓకే, నీ వార్నింగ్ విన్నాను కదా, మళ్ళీ ఎందుకు చేస్తాను నవ్వాడు సంజయ్. ఓకే, ఏదైనా ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకువెళ్ళు అంది Harika. Okay madam, two minutes అని ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఇద్దరూ కలిసి ఐస్ క్రీమ్ పార్లర్లో ఎదురెదురు సీట్లలో కూర్చుని ఒకరిని ఒకరు చూసుకుంటూ కూర్చున్నారు. బేరర్ ఐస్ క్రీమ్ తీసుకువచ్చి సప్లై చేసి వెళ్ళిపోగానే ఒక్కొక్క స్పూన్ తీసుకుని చిట్టి తింటూ ఉంటే తన పెదవుల వైపు అలాగే కన్నార్పకుండా చూస్తూ తాను తినకుండా అలాగే ఉండిపోయాడు సంజయ్. సంజయ్ చూపులకు కొంచెం ఇబ్బంది పడుతూ, ఏ ఏంటలా చూస్తున్నావు అని కళ్ళతోనే సైగ చేస్తూ, ఈ ఐస్ క్రీమ్ కావాలా అడిగింది హారిక. సంజయ్ ఏమీ మాట్లాడకుండా చిన్న నవ్వు నవ్వి అవును అన్నట్లు తల ఊపాడు. ఓకే, ఎక్స్చేంజ్ చేసుకుందాం అని ఒకరి ఐస్ క్రీమ్ మరొకరికి మార్చింది చిట్టి. ఏంటి చిట్టి, నువ్వేనా? ఓ my God, ఈరోజు వర్షం వస్తుందేమో, ఫస్ట్ టైం నీ అంతట నువ్వే ఐస్ క్రీమ్ కావాలా అని అడగడం, కోపం లేకుండా ఇలా ఎక్స్చేంజ్ చేయడం, I'm impressed అన్నాడు సంజయ్. హారిక సంజయ్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవ్వడం చూసి, ఏయ్ ఏంట్రా అంత గట్టిగా మాట్లాడుతున్నావు, అందరూ మనల్నే చూస్తున్నారు, చిన్నగా మాట్లాడు అని హారిక అంటున్నా అదేమీ వినిపించుకోకుండా హారిక లిప్స్ టచ్ చేసిన స్పూన్తో తాను ఐస్ క్రీమ్ తింటూ, చిట్టి ఇంత టేస్ట్గా ఉండే ఐస్ క్రీమ్ నేను ఇంతకు ముందు ఎప్పుడూ తినలేదు అని చిట్టి వైపు చూస్తూ ఐస్ క్రీమ్ తింటున్నాడు సంజయ్. స్టాప్ it, చిన్నగా మాట్లాడరా, సిగ్గుపడుతోంది చిట్టి. ఓకే ఓకే చిట్టి, నీకు నేను ఇంకొక విషయం చెప్పాలి. ఏంటి? నువ్వు ఇలా ఇంకొకసారి ఎవ్వరికీ చెప్పకుండా బయటికి రావద్దు. నీ గురించి చాలా టెన్షన్ అనిపించింది. నువ్వెప్పుడు బయటికి వెళ్ళినా నీతో పాటు నేను వస్తాను. ప్లీజ్ చిట్టి, పరిస్థితులు ఏమీ బాగోలేదు, నీకు ఆల్రెడీ చెప్పాను. అయినా కూడా నువ్వు నాతో చెప్పకుండా బయటకు వచ్చేసావు. ఇలా ఇంకొకసారి చెయ్యకు అన్నాడు సంజయ్. సంతోష్, నేను మా బాబాయ్తోనే కదా వచ్చాను, ఇందులో టెన్షన్ పడాల్సిన విషయం ఏముంటుంది అంది చిట్టి.
మీ బాబాయ్తో బయటకొచ్చావు కాబట్టే నేను ఇంత టెన్షన్ పడ్డాను చిట్టి అని మనసులో అనుకుంటూ పైకి నార్మల్గా మాట్లాడుతున్నాడు Sanjay. Chitti, don't argue, please listen, okay? Okay mister Romeo, ఈసారి ఎక్కడికి వెళ్ళినా నీతో చెప్తాను, ఓకేనా? మనం బయటికి వచ్చి చాలాసేపు అయింది సంతోష్, ఇంకా హాస్పిటల్కి వెళ్దామా? డాడీకి ఎలా ఉందో, ఆయన దగ్గర కాసేపు కూడా టైం స్పెండ్ చేయలేకపోతున్నాను అంది హారిక. ఓకే చిట్టి, వెళ్దాం. నాకు ఒక విషయం చెప్తావా? ఏంటి సంతోష్? మీ బాబాయ్ నిన్ను గుడికి తీసుకువెళ్ళి నీతో ఏమని మాట్లాడాడు? అక్కడికి ఆదిత్య ఎందుకు వచ్చాడు? సంతోష్, నాతో మా బాబయ్య నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, మీ డాడీ నీ గురించి నాతో మాట్లాడిన విషయం చెప్పాలి చిట్టి అని ఏదేదో చెప్పి గుడికి తీసుకువెళ్లారు. నాకు అక్కడికి వెళ్ళిన కాసేపటికి కానీ అర్థం కాలేదు బాబాయ్ నా కోసం మ్యాచ్ ఫిక్స్ చేశారని. నాకు ఇష్టం లేదు బాబాయ్ అని నేను చెప్తున్నా కూడా మీ డాడీ తర్వాత నీ బాధ్యత నాదే కదమ్మా అంటూ చాలా ఫోర్స్ చేశారు. నాకేం చేయాలో అర్థం కాలేదు. నేను చెప్తుంటే బాబాయ్ వినట్లేదు. ఎలాగైనా సరే అక్కడి నుంచి బయటకు వచ్చేయాలి అనుకున్నాను. అప్పుడే ఆదిత్య ఎదురయ్యాడు. అక్కడ నాకు మరొక షాకింగ్ న్యూస్. బాబయ్య సెలెక్ట్ చేసిన మ్యాచ్ మరెవరో కాదు, ఈ ఆదిత్య. Thank God నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆదిత్య నుంచి తప్పించుకోవడం నాకు చాలా కష్టమయ్యేది. అతను అసలు నేను చెప్పేది వినిపించుకోవట్లేదు. నేనేం చెప్పినా అబద్ధం అనుకుంటున్నాడు అంది చిట్టి సంజయ్ చేతులు రెండూ పట్టుకుని. I'm always your side, don't worry Chitti అని హారిక చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు సంజయ్. ఐస్ క్రీం పార్లర్ నుంచి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేసి హాస్పిటల్ వైపు డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్ ఆదిశేషు గురించి ఆలోచిస్తూ. చిట్టీకి ఉన్నట్లుండి మ్యాచ్ తీసుకురావడం ఏంటి? పైగా అది అంకుల్ ఫిక్స్ చేసిన మ్యాచ్ అని ఆదిశేషు అంకుల్ చిట్టితో ఎందుకు అబద్ధం చెప్పారు? అసలు ఆదిత్య బాషీష్ వర్మ కొడుకు కాదా? అంకుల్కి బిజినెస్లో పెద్ద శత్రువు ఆయనే కదా. అలాంటిది బాషీష్ వర్మ కొడుకుని చిట్టికిచ్చి పెళ్లి చేయాలని ఆదిశేష్ అంకుల్ ఎందుకు అనుకుంటున్నారు? దీని వెనకాల బాషీష్ వర్మ హస్తం ఏమైనా ఉందా? ఇలా చేస్తే ఆయనకి వచ్చే లాభం ఏంటి అని డీప్గా ఆలోచిస్తున్నాడు సంజయ్. హాస్పిటల్ పార్కింగ్ ప్లేస్లో బైక్ పార్క్ చేసి సంజయ్ హారిక ఇద్దరూ హాస్పిటల్ లోపలికి వెళ్లారు. హాస్పిటల్ కాంపౌండ్ బయట ఫోన్ మాట్లాడుతున్న సింధు హారికని చూసి, హలో మేడం, ఏంటి నా కాళ్ళు విరగ్గొట్టడానికి వచ్చారా అంది చిరుకోపంగా. I'm sorry Sindhu, మీ బావ మీద కోపం నీ మీద చూపించాను. I'm really sorry అంది చిట్టి సింధుని హక్ చేసుకుని. ఏంటి బావా, నువ్వు కూడా నాతో ఆడుకోవడం మొదలుపెట్టావా? You are naughty అంది సింధు సంజయ్ని చిన్నగా కొట్టి. తననే చూస్తూ తన పక్కనే ఉన్న హారిక వైపు చూసి మళ్ళీ హారికకి కోపం వస్తుందేమో అని భయంగా సింధు చూస్తూ ఉంటే సింధు భయాన్ని చూసి హారిక సంజయ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటుంటే వాళ్ళని చూసి సింధు అమ్మయ్యా చిట్టికి కోపం రాలేదు అనుకుంటూ తాను కూడా నవ్వుతోంది. చిట్టి, నువ్వు సింధు మాట్లాడుకుంటూ ఉండండి, నేను అర్జెంటుగా ప్రతాప్తో మాట్లాడాలి, ఒకసారి నీ ఫోన్ ఇస్తావా అడిగాడు సంజయ్. అదేంటి బావా, నీ ఫోన్ ఉంది కదా అంది సింధు. మీ అక్క కోపానికి అది బలైపోయింది, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, సో ఇప్పుడు మీ అక్క ఫోన్లోనే మాట్లాడాలి అన్నాడు సంజయ్. ఓహో, ఇదెప్పుడు జరిగింది అంది సింధు హారిక వైపు సంజయ్ వైపు మార్చి మార్చి చూస్తూ. ఏంటి నువ్వు మా చెల్లికి నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా అని చిరుకోపం నటిస్తూ తన ఫోన్ తీసి సంజయ్ చేతుల్లో పెట్టింది హారిక. సంజయ్ ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తూ సింధు ఉందని మాట్లాడకుండా ఇబ్బంది పడడం సింధు అబ్జర్వ్ చేసి నవ్వుతూ ఏదో ఫోన్ కాల్ వచ్చినట్టు పక్కకు వెళ్ళింది. హారికకు దగ్గరగా వచ్చి తనకి మాత్రమే వినిపించేలాగా, నీకు నేను చెప్పాను కదా నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో నాకు పిచ్చెక్కించద్దు అని, నువ్వు ఇలా లేని కోపాన్ని నటిస్తే భలే ముద్దొస్తావు, మళ్ళీ అందరిలో నేను కిస్ చేశానే అనుకో నీకెక్కడా లేని కోపం వస్తుంది అన్నాడు సంజయ్. బాబూ నీకొక దండం, ఫోన్ మాట్లాడాలి అన్నావు కదా, ముందు ఆ పని చూడు అంది హారిక. హారిక వైపు చూసి చిన్న నవ్వు నవ్వి చిలిపిగా కన్ను కొట్టి ప్రతాప్ నంబర్ డయల్ చేసి నడుచుకుంటూ మాట్లాడుతున్నాడు సంజయ్. హాయ్ వదినా, నువ్వు నాకు కాల్ చేశావా? ఏంటి వదినా? Pratap voice. Hello my dear brother, నేను సంజుని. అదేంట్రా నువ్వు వదిన నెంబర్ నుంచి కాల్ చేస్తున్నావు, నీ ఫోన్ ఏమైంది? ఒరే అదంతా తర్వాత చెప్తాను, ముందు నాకు మెయిల్ డీటెయిల్స్ అన్నీ హారిక నెంబర్కి మరొకసారి పంపించు అని చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. వీడు మారడు, వాడి మాటలు మనం వినాలి, మన మాటలు వాడు వినడు అనుకున్నాడు ప్రతాప్. సంతోష్, డాడ్ ఇంకెప్పుడు రికవరీ అవుతారు? మూసిన కళ్ళు మూసినట్లే ఉన్నాయి. అప్పుడే రెండు రోజులు అయిపోతోంది. డాడ్ హెల్త్ రిపోర్ట్స్ వచ్చాయా? ఇలా డాడ్ని చూడలేకపోతున్నాను. చాలా చాలా బాధగా ఉంది.
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి డాడ్కి చిన్న హెల్త్ ప్రాబ్లం రావడం కూడా నేను చూడలేదు. ఇదే సమస్య డాడీకి కాకుండా నాకు వచ్చినట్లయితే డాడీ నన్ను రికవరీ చేసేదాకా నిద్రపోయేవారు కాదు. బట్ నేనేమీ చేయలేకపోతున్నాను. I am not a good daughter అని ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవుని చూస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటోంది హారిక. చిట్టి, డాక్టర్స్ అందరూ మీ డాడీని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు కదా, అంకుల్కేమీ కాదు, ఇందులో నీ తప్పేమీ లేదు. నిన్ను నువ్వు అలా బ్లేమ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. ప్లీజ్ చిట్టి, ఏడవద్దు అని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు తుడిచాడు సంజయ్. సంజయ్ మాట్లాడుతూ ఉండగానే చిట్టి ఫోన్కి ప్రతాప్ నుంచి మెసేజ్. అది అబ్జర్వ్ చేస్తూ, సంతోష్, నా ఫోన్కి ఏదో మెయిల్ వచ్చింది. ఇందాక నువ్వు ప్రతాప్ని ఏదో అడిగావు కదా, ప్రతాప్ వాట్సాప్కి సెండ్ చేశాడు, ఒకసారి చెక్ చేయి అంటూ ఫోన్ సంజయ్కి ఇచ్చింది హారిక. ఆ మెయిల్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు సంజయ్. ఎస్, నేను ఊహించిందే నిజమన్నమాట. అంకుల్ బిజినెస్ ఉన్నట్లుండి డౌన్ కావడానికి ఈ బాషిష్ వర్మే కారణం. జయదేవ్ అంకుల్ కంపెనీ నుంచే ఎవరో టెండర్ ఇన్ఫర్మేషన్ మొత్తం బాషిష్ వర్మకి అందేలాగా చేసుంటారు. లేకపోతే జయదేవ్ అంకుల్ వేసిన టెండర్ని క్రాస్ చేయడం ఈ బాషిష్ వర్మ కంపెనీకి సాధ్యం కాదు. నాకు ఇదంతా పక్కా ప్లాన్గా చేస్తున్నారని ఎందుకో చాలా డౌట్గా ఉంది. అంకుల్పై స్లో పాయిజన్ అటాక్, నా మీదకి రౌడీలు రావడం, ఈరోజు చిట్టికి బాషిష్ వర్మ కొడుకుతో మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి ఆదిశేషు ప్రయత్నం, ఇదంతా ఆదిశేషు నాగేంద్ర మాత్రమే చేసి ఉండరు. అయినా వీళ్ళిద్దరికీ అంత సీన్ లేదు. విదేశాల నుంచి ఇంత పవర్ఫుల్ పాయిజన్ ఎవరికీ తెలియకుండా దాదాపు ఒక మూడు కోట్లు ఖర్చు పెట్టి తెప్పించే అంత సీన్ వీళ్ళకసలు లేనే లేదు. వీళ్ళని మించిన వాడు ఎవరో ఉన్నారు. I think అతను మరెవరో కాదు, ఈ బాషిష్ వర్మే అని నా సిక్స్త్ సెన్స్ చెప్తోంది. అదే కనుక నిజమైతే వెంటనే డాడ్కి ఫోన్ చేసి ఈ బాషిష్ వర్మ కంపెనీ కాంటాక్ట్స్ అన్నీ రద్దు చేయించాలి. వాడిని కోలుకోలేని దెబ్బ తీయాలి. ఆ దెబ్బకి వాడికి బుద్ధి రావాలి అని డీప్గా ఆలోచిస్తున్నాడు సంజయ్. సంజయ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూస్తూ తన దగ్గరికి వచ్చింది హారిక. సంతోష్, ఏంటలా ఉన్నావు? ఏదైనా ప్రాబ్లమా? ఏమైంది? నేను చూస్తుంటే ఏదో సీరియస్ విషయం గురించే ఆలోచిస్తున్నావని అర్థమవుతోంది. I'm right? అడిగింది చిట్టి. ప్లీజ్ చిట్టి, లీవ్ మీ. కాసేపు నన్ను ఒంటరిగా వదిలే. ఒక విషయంలో క్లారిటీ రాక చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాను అని విసుగ్గా అంటున్నాడు Sanjay. Okay okay, cool down అంటూ రెండు నిమిషాలు సంజయ్ వైపు అలాగే చూసింది. అలా అటు ఇటు తిరుగుతూ బాగా ఆలోచిస్తున్న సంజయ్ వైపు చూస్తూ, ఏంటి ఇతనేం ఆలోచిస్తున్నాడు అనుకుంటూ మళ్ళీ సంతోష్ దగ్గరికి వచ్చింది. ఏంటి హారిక? ఆహా, ఏమీ లేదు, నేను బయటికి వెళ్ళేటప్పుడు నీతో చెప్పమని అన్నావు కదా అంది చిట్టి. అసలేంటి చిట్టి నువ్వు హాస్పిటల్కి వచ్చే వరకు డాడీని చూడాలి డాడీని చూడాలి అని ఒకటే గోల చేశావు. తీరా వచ్చాక ఎక్కడికో వెళ్తాను అంటావేంటి? ఇప్పుడు అంత అర్జెంట్ పని నీకేముంది అన్నాడు సంజయ్ కొంచెం విసుగ్గా. సారీ సంతోష్, నాకు తెలుసు డే అండ్ నైట్ హాస్పిటల్లోనే ఉంటున్నాము, రెస్ట్ లేదు, సరిగ్గా భోజనం లేదు, నిద్ర లేదు. నా కోసం మా డాడ్ కోసం నువ్వు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావు, I know. But Santosh, ఈరోజు మా మమ్మీ డెత్ యానివర్సరీ. ప్రతి ఇయర్ నేను మా డాడీ అమ్మ అమ్మ దగ్గర పెట్టి వచ్చేవాళ్ళం. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సరిగ్గా ఇదే రోజు అమ్మ నాకు దూరం అయ్యింది. మా డాడ్ లైఫ్లో మొత్తం చీకటిగా మారిపోయింది. ప్రతి సంవత్సరం డాడ్ ఈరోజు వస్తే డాడ్ మమ్మీని తలుచుకుని చాలా బాధపడేవాళ్ళు. ఇన్ని రోజులు నాకు మమ్మీ లేని లోటు తెలియలేదు అంటే దానికి కారణం మా డాడీ. కానీ ఈరోజు అమ్మ లేని లోటు బాగా తెలుస్తోంది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి ఫ్లవర్ బొకే పెట్టి అమ్మతో ఏదైనా మాట్లాడాలనుంది, నా మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోవాలనుంది. సంజయ్ ఉన్న పరిస్థితి చూస్తూ అడగాలి అన్నా భయపడుతూ భయం భయంగా అడిగింది హారిక. అలా అడుగుతున్నప్పుడు హారిక కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. ఏయ్ చిట్టి, I'm so sorry, నీతో నేను కూడా వస్తాను, నేను అలా విసుక్కుని ఉండకూడదు. It's okay Santosh, నీకేదో వర్క్ ఉన్నట్లుంది. ఇప్పుడే ప్రతాప్ నుంచి ఏదో మెసేజెస్ కూడా వచ్చాయి కదా, మళ్ళీ మార్నింగ్ ఆఫీస్కి రావాలి, నీకు బాగా స్ట్రెస్ పెరిగిపోతోంది, అందుకే నువ్వు అలా అరుస్తున్నావు, నేను అర్థం చేసుకోగలను. పర్వాలేదు సంతోష్, నేను వెళ్ళొచ్చేస్తాను, నువ్వు వర్క్ కంప్లీట్ చేయి, ఓకే అంది చిట్టి. ఏ చిట్టి, నేను కూడా వస్తా అంటున్నాను కదా, నీకన్నా ఇంపార్టెంట్ నాకేమీ లేదు అంటూ హారిక చెయ్యి పట్టుకుని బయటికి నడిచాడు సంజయ్. చిట్టి వాళ్ళమ్మ సమాధి దగ్గర ఫ్లవర్ బొకే పెట్టి కాసేపు అక్కడే కూర్చుని తన ఒంటరితనానికి బాధపడుతూ తన మనసులో ఫీలింగ్స్ అన్నీ చెప్పుకుంటూ మౌనంగా అలాగే ఉండిపోయింది. సంతోష్ చిట్టిని చూస్తూ, చిట్టి, నీ మనసులో చాలా బాధ ఉంది. ఆ బాధ అంతా కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చేస్తేనే మంచిది. చిన్నప్పటి నుంచి అమ్మలేదు, ఇప్పుడు అంకులు ఉన్నా లేని పరిస్థితి. మళ్ళీ నిన్ను నేను నార్మల్గా చూడాలి అంటే అంకుల్ రికవరీ అవ్వాలి. అందుకోసం నేనెంత దూరమైనా వెళ్తాను అని తనలో తానే అనుకుంటూ ఏడుస్తున్న చిట్టి వైపు చూస్తున్నాడు సంజయ్. అదే ప్లేస్లో మరొక సమాధి దగ్గర నుంచి ఎవరిదో మెయిల్ వాయిస్ వినిపించడంతో కాస్త ముందుకు వచ్చి చూశాడు సంజయ్. ఆ వాయిస్ ఎవరిదో కాదు, ఆదిత్య. ఎవరో సమాధి దగ్గర కూర్చుని చాలా ఎమోషనల్గా ఏదేదో మాట్లాడుతున్నాడు. అమ్మా, ఇంక నేను సైలెంట్గా ఉండలేను. సైలెంట్గా ఉంటే నా జీవితాన్ని కూడా నాశనం చేయడానికి రెడీగా ఉన్నాడు డాడీ. డాడ్ నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరు. ఆయన చేసే దుర్మార్గపు పనులు నచ్చక ఆయనకు దూరంగా వెళ్ళి బ్రతుకుతున్నాను. నా నీడలాగా నన్ను వెంటాడుతూనే ఉన్నారు. ఇంకా నా వల్ల కావట్లేదమ్మా. ఆయన చేస్తున్న తప్పులను, దుర్మార్గపు పనులను నిలదీసి ప్రశ్నించావని నా కళ్ళ ముందే నేను చూస్తూ ఉండగానే నిన్ను దారుణంగా చంపేశాడు. బాల్యంలో నువ్వు లేక నరకం అనుభవించానమ్మా. ఇప్పుడు ఎక్కడో చదువుకుంటున్నా నన్ను బలవంతంగా తీసుకువచ్చి ఒక అమ్మాయి జీవితంలోకి, ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా సరే నన్ను బలవంతంగా పంపించాలని చూస్తున్నాడు. అమ్మా, నువ్వే చెప్పు, మనకేదైనా చిన్న వస్తువు నచ్చకపోయినా చాలా ఈజీగా రిజెక్ట్ చేస్తాము. అలాంటిది ఆ అమ్మాయి ఒక పక్కన నాకు నువ్వు వద్దు అని మొహం మీదే చెప్పేసింది. నాకు ఆ అమ్మాయి కరెక్ట్ కాదు డాడ్ అని నేనెంత చెప్తున్నా కూడా అస్సలు వినిపించుకోవట్లేదు. నీచమైన ఆస్తి కోసం ఏదైనా చేయడానికి రెడీ అయిపోతున్నాడు. ఎదిరిస్తే నన్ను చంపడమో లేకపోతే ఆ అమ్మాయిని చంపడమో చేస్తాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నిన్నే ఏమాత్రం కనికరం లేకుండా చంపేశాడు. నీ ప్రేమకు ప్రతిరూపమైన నన్ను ప్రశాంతంగా బ్రతకనిస్తాడా? నమ్మకం లేదు నాకు. ఆ అమ్మాయి నేను కలిసి చదువుకుంటున్నాము. తను నాకు ఫ్రెండ్. నన్ను రిజెక్ట్ చేసిన కారణంగా తనని ఏం చేస్తాడో అని భయం వేస్తోంది. ఈరోజు నాన్న చెప్పినట్టే ఆ అమ్మాయిని కలవడానికి వెళ్ళాను. ఆ అమ్మాయికి ఇష్టం లేదని తెలిసి నేను డాడీ దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికీ సెట్ కాదు, ఇది ఇక్కడితో వదిలేయండి అని ఎంత చెప్పినా పట్టించుకోవట్లేదు. నిన్ను చేసుకుంటే ఆ అమ్మాయిని పోనీలే పాపమని ప్రాణాలతో వదిలేద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు అస్సలు వదిలే ప్రసక్తే లేదు. దానిని చంపి దాని శవానికైనా సరే నీ చేత తాళి కట్టిస్తాను అని సైకోలాగా మాట్లాడుతున్నాడు.
పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే వాళ్లకు లక్షలు లక్షలు డబ్బు పోసి నోరెత్తకుండా చూస్తున్నాడు. ఒకవేళ ధైర్యం చేసి ఏ పోలీస్ అయినా ఇంటికి వచ్చి అరెస్ట్ చేద్దామని చూస్తే వాళ్ళు చెయ్యని నేరాన్ని వాళ్ళ నెత్తి మీద వేసుకుని మరీ నాన్న ప్లేస్లో మరొకరు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి దుర్మార్గపు పనులకు ఆసరాగా ఎంతోమంది రౌడీలను పెంచి పోషిస్తున్నారు. నాన్న నుంచి హారికాని సేవ్ చేయాలి అంటే నాన్న చెప్పినట్లు వినక తప్పదేమో. నా మానాన నేను ఎటైనా పారిపోతే నా వరకు నేను సేఫ్గా ఉంటాను. కానీ నాన్న హారికాని ఏదైనా చేస్తే లైఫ్ లాంగ్ గిల్ట్ ఫీల్తో చచ్చిపోవాలి నేను. నా వల్ల కావట్లేదమ్మా అని వాళ్ళ అమ్మ సమాధి దగ్గర మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు ఆదిత్య. ఇదంతా ఒక పక్కగా నుంచుని ఉన్న సంజయ్, హారిక ఆదిత్య మాట్లాడే మాటలన్నీ ప్రత్యక్షంగా వింటూనే ఉన్నారు. ఆదిత్య ఉన్న సిచ్యువేషన్ని సంజయ్, హారిక అర్థం చేసుకుంటారా? అసలు ఆదిత్య మాట్లాడిన మాటలు అన్నీ నిజమా కాదా? నిజమే అయితే ఆదిత్య ఉన్న సిచ్యువేషన్ని బెటర్గా మార్చగలరా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.